నా సాక్ష్యం ఏంటంటే, ఇప్పుడు నేను బాబాయ్ దగ్గర విశ్వాసిగా నేను పెరగడం నాకు చాలా అదృష్టం. యాజ్ కంపేర్ ఇప్పుడు నేను హాస్టల్ ఇప్పుడు ఇక్కడ ఉన్నంత వరకు నాకు తెలియలేదు, నేను విశ్వాసినే కదా, నేను అందరిలాగానే కదా, అందరు క్రిస్టియన్సే కదా, అన్ని సంఘాల్లో విశ్వాసులు ఉన్నట్టు నేను ఒక సంఘం విశ్వాసినే కదా అన్నట్టు అనుకునేవాడిని. బట్ నాకు చేంజ్ ఎప్పుడు తెలిసిందంటే, నేను వికారాబాద్ పోయినా, అక్కడ సంఘంలోకి వెళ్తున్నప్పుడు, ప్రతి వారం అక్కడ బల్ల తీసుకునేటప్పుడు అక్కడ ఉన్న వాక్యం నాకు తగలకపోయేది. నాకు ఇక్కడ ఉన్నంత రుచి అక్కడ తెలియకపోయేది. అప్పుడు అనిపించింది, అరే, నాకు ఆహారం లేదు, ఇట్లా ఉంటే నాతో అవ్వదు. నాకు అప్పుడు విలువ తెలిసింది. అండ్ ఇంకా దేవుడి గురించి కూడా హాస్టల్లో చెప్తున్నప్పుడు కూడా అనేవాళ్ళు చాలామంది, "అరే, అందరు క్రిస్టియన్స్ లాగా నువ్వు లేవు కదా, నువ్వు ఏంట్రా అసలు మరి ఇంత స్ట్రిక్ట్గా ఉంటావు, ప్రతి వారం వెళ్తావు, ఎక్కడ చర్చి అసలు ఏంటి" అని అన్నప్పుడు బాబాయ్ సాక్ష్యం కూడా చెప్పేవాడిని. ఇట్లా ఇట్లా మేము ఒకప్పుడు హిందూసేరా, ఇట్లా దేవుడు మాతోని మాట్లాడి తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ ఒక ఆయన, ఏమంటారు, అందరినీ రక్షించి, అందరికీ సువార్త చెప్పి రక్షణలోనికి తీసుకొచ్చిండ్రా అని ఇట్లా అంతా చెప్తుంటే, అవునా, మేము కూడా రావాలి, మేము కూడా చూడాలి అని వాళ్ళలో కూడా ఆశ పుట్టింది. అట్లా అంటే అంత ఆశ పుట్టే అంత సేవకుల దగ్గర నేను పెరుగుతున్నా. మరి నేను పెరుగుతున్నా కాబట్టి నేను కూడా ఒక సేవకులాగా తయారవ్వాలి. దేవుడు నాకు అలాగా అయ్యేటట్లు సహాయం చేసేలా మీరు అందరూ ప్రార్థన చేయండి. అండ్ నా ద్వారా హాస్టల్లో కొంతమంది రక్షింపబడేటట్లు, అక్కడ సంఘం నిలబడేటట్లు ప్రార్థన చేయండి. నా చిన్న సాక్ష్యం, దేవుడు దీవించును.